Hi, welcome to Aarush eduzone. మరి ఏపీలో హైకోర్టు నోటిఫికేషన్ అనేటువంటిది రాబోతుంది. ఆల్రెడీ జిల్లా కోర్టు నోటిఫికేషన్ వచ్చింది. మనం ఎగ్జామ్ డేట్ కోసం ఎదురు చూస్తూ ప్రిపరేషన్ని పరుగులు పెట్టిస్తున్నాం. కానీ ఇప్పుడు హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించి ఫైనాన్షియల్ క్లియరెన్స్ అనేటువంటిది వచ్చేయడంతో ఈ నోటిఫికేషన్ మనకు ఈ నెలలోనే రాబోతుంది. మరి జిల్లా కోర్టు నోటిఫికేషన్ అప్పుడు కూడా నేను పర్ఫెక్ట్గా ఈ ఇయర్లో ఈ మంత్లో రాబోతుంది అని నాకున్న సోర్సెస్ని బట్టి చెప్పినప్పుడు ఎవడ పడితే వాడు ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ చేస్తూనే ఉన్నారన్నమాట, నువ్వు ఇలాగే చెప్తావు అని. వచ్చాక ఏం చేశారంటే అప్లై కూడా చేసుకోవడానికి సర్టిఫికేట్లు గ్యాదర్ చేసుకోవడానికి టైమే సరిపోలేదు. సో ఇప్పుడు కూడా నేను మళ్ళీ అదే చెప్తున్నాను, ఎవరైతే జిల్లా కోర్టు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి ట్రై చేసి సర్టిఫికేట్స్ కారణంగానో what ever maybe different రీజన్స్తో miss అయిపోయారో వాళ్ళు అట్లీస్ట్ హైకోర్టు ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. అదే హైకోర్టు ఆల్రెడీ జిల్లా కోర్టు ఉద్యోగాలకు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇంకా లక్ ఏంటంటే ఆ సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి, మళ్ళీ వాటితోటి మనం అప్లై చేస్తాము. ఇక దాంతోపాటు చూసుకున్నట్లయితే ఇక మనకి ఆ సేమ్ ప్రిపరేషన్ సిలబస్ అదే ఉంటుంది, as per district court syllabus ఏదే ఉంటుందో అదే ఉంటుంది. కాబట్టి ఆ సిలబస్ని మనం గట్టిగా ప్రిపేర్ అయితే వీటికి కూడా ఎలిజిబుల్ అవుతుంది. బహుశా ఈ మనది ఆగస్టులో ఎగ్జామ్ అయితే బహుశా ఇది సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో వీటికి ఎగ్జామ్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇది అప్లై చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి కూడా చాలా చాలా మంచి అవకాశం. మొత్తం 245 వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. 245 వేకెన్సీస్కి ఫైనాన్షియల్ క్లియరెన్స్ అనేటువంటిది ఇచ్చేసింది. ఈ 245 వేకెన్సీస్కి సంబంధించి అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, వాటికి క్వాలిఫికేషన్ ఏముంటే ఎలిజిబుల్, అదేవిధంగా వేటికి సర్టిఫికేట్స్ స్పెషల్ సర్టిఫికేట్స్ కావాలి, అదేవిధంగా మనకి వయోపరిమితి ఎంత, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వితిన్ 1 వీక్ are 10 డేస్లో ఈ నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది. ఓకే, మరి ఇక డౌట్స్ సందేహాలు మాని అప్లై చేసిన వాళ్ళు మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి, అందులో పాటుకి ఇది కూడా కలిసిపోతుంది. అప్లై చేయని వాళ్ళు అట్లీస్ట్ దీనికోసమైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఆ ముందు అడిగిన సర్టిఫికేట్స్ అన్నీ రెడీ చేసుకోండి, మొన్న మిస్ అయిన వాళ్ళంతా కూడా. ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియోలో మనకి డీటెయిల్స్లోకి వెళ్లే ముందు Aarush eduzone long term integrated mentorship program, అది జిల్లా కోర్టు ఉద్యోగాలకి కానీ, మనకు రాబోయేటువంటి ఎండోమెంట్ ఉద్యోగాలకి సంబంధించి కానీ, అదేవిధంగా రానున్నటువంటి అన్ని ఉద్యోగాలకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాంలో సమ్ ఎక్స్ అనేటువంటి వ్యక్తి జాయిన్ అయితే అతని డీటెయిల్స్ తెలుసుకొని అతనికి అనుగుణంగా షెడ్యూల్, ఆ షెడ్యూల్కి అనుగుణంగా లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసెస్, రికార్డెడ్ క్లాసెస్, మళ్ళీ ఒక లైవ్ క్లాసు, దాంతో పాటుగా మెటీరియల్స్, బిట్ బ్యాంక్స్ అందిస్తూ ఏ రోజు ఏం చదవాలో చెప్తూ ఆ రోజు అంశాల మీద ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేస్తూ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తూ మిమ్మల్ని దగ్గరుండి చదివించేటువంటి ప్రోగ్రామే Aarush eduzone long term integrated mentorship program. బ్యాచ్కి 50 మంది మాత్రమే తీసుకుంటాం, మంత్లీ ఒక బ్యాచ్ ఉంటుంది. మీరు ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో, లేదంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని ప్రిపేర్ అయ్యేవాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆఫ్లైన్ తరహా కంప్లీట్ ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ఈ తరహా ప్రోగ్రామ్ మనం మాత్రమే ఇస్తున్నాం అనమాట. ఫీజు 2000 ఉంటుంది, వ్యాలిడిటీ 2 years ఉంటుంది. ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్స్అప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేని వారు దయచేసి జాయిన్ అవ్వద్దు. ఓకేనా? సో మరి ఇప్పుడు 245 ఉద్యోగాల్లో మన జనరల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు ఏంటి అనేటువంటి మనం ఇక్కడ అంటే రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ లాంటివి మనం ఎవరు అప్లై చేయం కాబట్టి ఆ పోస్టుల్లో కొన్ని కాంట్రాక్ట్ బేస్ వాళ్ళకి ఇచ్చారు, కొన్ని ప్రమోషన్ బేస్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఓన్లీ రెగ్యులర్ బేస్ మీద ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ ఉద్యోగాలు, వాటి గురించి మనం అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ చూస్తే వయో పరిమితి ఎంత ఉండాలి అంటే 42 సంవత్సరాలు మ్యాక్సిమం, అంటే 18 to 42 years అండి. 18 to 42 years. దీనికి మళ్ళీ 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళకి వయోపరిమితి సడలింపు అనేటువంటిది ఉంటుందన్నమాట. సో వయోపరిమితికి సంబంధించి మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇక ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు హైకోర్టులో 10 ఉన్నాయి. 10 ఉంటే ఎలాగా అనుకోవచ్చు, హైకోర్టు మనకు ఒకటే కదా ఉంది, జిల్లాకు కోర్టు ఉన్నప్పుడు ఎక్కువ పోస్టులు ఉంటాయి. ఇక్కడ హైకోర్టులో 10 పోస్టులు అంటే మంచి నెంబరే. మరి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటి అంటే 7th class pass అయి ఉండాలి. 7th pass అయి ఉండాలి, ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. 10th class నువ్వు పాస్ అయినా పర్వాలేదు, ఫెయిల్ అయినా పర్వాలేదు. బట్ 10th తర్వాత ఏ క్వాలిఫికేషన్ ఉంటే అది ఇంటర్ కానీ లేదా ఐటీఐ కానీ ఇట్లా ఏదున్నా సరే ఇది మాత్రం నువ్వు చదివితే ఫెయిల్ అయ్యి ఉండాలి, పాస్ అయితే మాత్రం ఎలిజిబుల్ కాదు. ఓకేనా? సో ఇది ఆఫీస్ సబార్డినేట్. రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి 10 పోస్టులు ఉంటాయండి. ఈ 10 కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నాయి. ఓకే, ఇక సిస్టమ్ అసిస్టెంట్ పోస్టులు 2 ఉన్నాయి. డిగ్రీ మనకు ఉండాలి. మినిమం డిగ్రీ అంటే ఏదో గుర్తొస్తుంది మనకి. ఇక్కడ డిగ్రీ అంటే సాధారణ డిగ్రీ అనేటువంటిది ఏదైనా ఉండాలి, బట్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, సర్టిఫికేట్ అవసరం లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇక సిస్టమ్ ఆఫీసర్ కూడా సేమ్ అండి, డిగ్రీ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. ఇక డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇది చాలా ఎక్కువ పోస్టులు అండి, మనకి 50 పోస్టులు ఉన్నాయి. ఈ 50 పోస్టులతో ఉన్నాయి కాబట్టి దీని క్వాలిఫికేషన్ ఏంటంటే ఇదే ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది ఈసారి. డిగ్రీ ఉండాలి ఖచ్చితంగా. డిగ్రీతో పాటు మనకి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, దాంతోపాటు టైప్ ఖచ్చితంగా ఉండాలి. టైప్ మీరు అంటే టైప్ సర్టిఫికేట్ లోయర్ హయ్యర్లు కాదు, టైప్ స్పీడ్ టైప్ టెస్ట్ ఉంటుంది ఖచ్చితంగా. ఆ టెస్ట్లో పాస్ అవ్వాలి చాలు, మీకు హయ్యర్ లోయర్ సర్టిఫికేట్లు కాదు. కాబట్టి ఎవరైతే ఈ జాబులకి ఇంట్రెస్ట్ ఉందో ఇప్పుడు టైప్ అనేటువంటిది ప్రాక్టీస్ చేయండి ప్రజెంట్. తర్వాత పీజీడీసీఏ సర్టిఫికేట్ కానీ డీసీఏ సర్టిఫికేట్ కానీ కంప్యూటర్ సర్టిఫికేట్ ఉండి తీరాలి. ఓకేనా? ఇది డేటా ఎంట్రీ ఆపరేటర్లు మంచి ఎక్కువ పోస్టులు ఉన్నటువంటి అనమాట. ఇక టైపిస్ట్ ఉద్యోగాలు చూసుకుంటే దీనికి కూడా డిగ్రీ అర్హత ఉండాలి, దాంతోపాటు టైప్ సర్టిఫికేట్ ఉండాలి, అది లోయరా హయ్యరా ఏదో ఒక సర్టిఫికేట్ ఉండాలన్నమాట. ఇక ఎగ్జామినర్ ఉద్యోగాలు చూసుకుంటే 10 ఉన్నాయి. ఈ 10 ఉద్యోగాలకి డిగ్రీ అర్హత, వీటికి ఏ సర్టిఫికేట్లు అవసరం లేదు. ఇక అసిస్టెంట్ ఉద్యోగాలు చూసుకుంటే ఇవి 11 వరకు ఉన్నాయి, దీనికి కూడా డిగ్రీ ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇక కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగాలు చూసుకుంటే 40 పోస్టులు ఉన్నాయి, దీనికి డిగ్రీ ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, కంప్యూటర్ సర్టిఫికేట్ అవసరం లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. కంప్యూటర్ మనకి ఏదైతే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఉద్యోగాలు ఉన్నాయో ఇవి చూసుకుంటే లా డిగ్రీ అనేటువంటిది ఉండాలి, లాలో డిగ్రీ చేసి ఉండాలన్నమాట. సో ఈ విధంగా మన క్వాలిఫికేషన్స్ మనకి డేటా ఎంట్రీ ఆపరేటర్ కానీ, అసిస్టెంట్ కానీ, ఎగ్జామినర్ కానీ, టైపిస్ట్ కానీ, లేదంటే ఆఫీస్ సబార్డినేట్ కానీ ఇలాంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వీటికి మీరు ఎలిజిబుల్ అవుతారు గ్యారంటీగా. కాబట్టి వీటికి ముందు ప్రిపేర్ అవ్వండి. మీకు ఆల్రెడీ చెప్పాను, అన్ఎంప్లాయ్మెంట్ పరిస్థితి ఘోరంగా ఉంటుంది, ఇలాంటి చిన్న ఉద్యోగాలు మనం అప్లై చేసుకోవాలి, వెంటనే రిజల్ట్ వస్తుంది. ఎక్కువ కాలం సంవత్సరాలు సంవత్సరాలు మనం తపస్సు చేయాల్సిన అవసరం లేదు, గ్రూప్ 1 లాగా గ్రూప్ 2 లాగా. కాబట్టి వెంటనే అవుట్పుట్ తెలిసిపోతుంది. కాబట్టి ఒక 6 నెలలు లేదా 5 నెలలు గట్టిగా కూర్చుంటే మంచి జాబ్ సాధించేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ నోటిఫికేషన్ మనకి బహుశా June third week or fourth week లేదా జూన్ ఎండింగ్ లాగా మనకి నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం 100% ఉంది. ఎందుకంటే ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చింది, ఓన్లీ ఇక రిక్రూట్మెంట్కి మంది జడ్జి గారు సైన్ పెట్టి వదిలేస్తే అయిపోతుంది అనమాట. కాబట్టి మనకి 100% ఈ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా? Thank you. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.